ఇది రియల్ గా ఫ్యాన్స్ కి కిక్ ఇచ్చే న్యూస్ అని చెప్పొచ్చు. ఇంకా ఎవరైతే లైక్ చేయలేదు ఈ వీడియోని అయితే లైక్ చేయండి. మీ విషెస్ అనేది కమెంట్ సెక్షన్ లో మెన్షన్ చేయండి. Sudheer గారు మనకి త్రీ ప్రాజెక్ట్స్ ద్వారా రాబోతున్నారు. ఎస్ అండి, మనకి ఫైనల్లీ కొంచెం గ్యాప్ తీసుకొని మరొకసారి మనకి బుల్లితెర మీద అటు ఓటీటీ ప్లాట్ఫామ్స్ మీద సందడి చేయబోతున్నారు. మనకి మూడు ప్రాజెక్ట్స్ లలో ఒకటి ఆల్రెడీ ప్రోమో రిలీజ్ అయింది. మనకి ఉగాది రోజున ninth April two thousand twenty four telecast అవుతున్న ఈసారి పండగ మనదే ఈటీవీలో టెలికాస్ట్ అవబోతున్న ఈ ఈవెంట్ ని హోస్టింగ్ చేస్తూ ఎంటైర్ ఈవెంట్ మనకి సెలబ్రేషన్ గా ఉండబోతుంది. అండ్ సెకండ్ వచ్చేసి ఆల్రెడీ ప్రోమో వర్క్ జరుగుతుంది, మనకి పోస్టర్స్ రిలీజ్ చేశారు ఆహాలో. ఆహా ఓటీటీ ప్లాట్ఫామ్ లో మనకి సర్కార్ సీజన్ ఫోర్ ప్రీవియస్ గా ప్రదీప్ గారు హోస్టింగ్ చేసిన ఈ షోని ఈసారి Sudheer గారు హోస్టింగ్ చేయబోతున్నారు. ప్రదీప్ గారు మూవీస్ లో బిజీగా ఉన్నారు. అండ్ మనకి థర్డ్ వచ్చేసరికి ఈటీవీ ఛానల్లో సరికొత్త న్యూస్ షో అయితే టెలికాస్ట్ అవబోతుంది, ఫ్యామిలీస్ కి రిలేటెడ్ గా అండ్ ఫ్యామిలీ స్టార్ అనే టైటిల్ తో రాబోతున్నట్టు ఒక అప్డేట్ అయితే ఉంది. అండ్ ఇది మనకి సీరియల్ వాళ్ళని ఇన్వాల్వ్ చేస్తూ సీరియల్స్ కోసం ఒక డిజైన్ ప్యాటర్న్ అయితే చేశారంట. సో ఈ షో కూడా మనకి ఈటీవీలో టెలికాస్ట్ అవబోతుంది. So back to back projects ని సైన్ చేస్తూ మళ్ళొకసారి బుల్లితెర మీద ఫ్యాన్స్ అందరికీ ఫ్యామిలీస్ అందరికీ కనుల పండగగా వాళ్ళతో ఇంటరాక్ట్ అవడానికి మరొకసారి రాబోతున్నారు. Definitely new T R P rating sensational అయితే క్రియేట్ అయ్యే ఛాన్స్ ఉంది. I'm eagerly waiting for that. మీరు దేని గురించి ఈగర్లీ వెయిట్ చేస్తున్నారు కింద కమెంట్ సెక్షన్ లో మెన్షన్ చేయండి. ఇచ్ అండ్ ఎవ్రీ కమెంట్ రెస్పాండ్ అవుతూనే ఉంటాను. Thank you so much for your love support. Please show like button comments.